ఇళ్ళ స్థలాలు కట్టుకోవడానికి పర్మిషన్
ఇవ్వాలి. మా జాగాలు మాకు. ఖబర్దార్ రామోజీ యాజమాన్యం, ఖబర్దార్ రామోజీ యాజమాన్యం.
అన్న, ఫిలిం సిటీలో కేటాయించిర్రా? కేటాయించిన భూమిని కలుపుకొని ఫిలిం సిటీ నిర్మాణం చేసిర్రా?
పేదల ఇళ్ల స్థలాలు కలుపుకొని ఫిలిం సిటీ.
ఆ మాట మీరు
చర్య తీసుకోవాలి. రామోజీ యాజమాన్యం కేసులు పెట్టాలి. పేదల ఇంటి స్థలాలను కబ్జా చేసిన రామోజీ యాజమాన్యంపై కేసులు పెట్టాలి. పేదల ఇళ్ల జాగాలను కబ్జా చేసిన రామోజీ యాజమాన్యం ఇంటి స్థలాల్లో ఇల్లు నిర్మించుకోవడానికి పేదలకు పర్మిషన్ ఇవ్వాలి. రామోజీ కబ్జాలో ఉన్న పేదల ఇంటి స్థలాలను వెంటనే ఇవ్వాలి. రామోజీ యాజమాన్యం ఆధీనంలో ఉన్న పేదల ఇంటి స్థలాలను వెంటనే. ఖబర్దార్ పేదల ఇంటి స్థలాలను కబ్జా చేసుకున్న రామోజీ యాజమాన్యం, ఖబర్దార్ పేదల ఇళ్ల జాగాలను కబ్జా చేసిన రామోజీ యాజమాన్యం, ఖబర్దార్ పేదల ఇంటి జాగాలను కబ్జా చేసిన రామోజీ యాజమాన్యం. ఇవాళ పేదల ఇంటి జాగాలను కబ్జా చేసిన రామోజీ యాజమాన్యం నుంచి ఇంటి స్థలాలను వెంటనే
ఇవ్వాలి. లబ్ధిదారుల కింద స్థలాలు ఇవ్వాలి. లబ్ధిదారుల కింద స్థలాలు ఇవ్వాలి. లబ్ధిదారుల కింద స్థలాలు పరిష్కరించాలి. కలెక్టర్ గారి సమస్యను వెంటనే పరిష్కరించాలి. కలెక్టర్ గారి సమస్యను వెంటనే పరిష్కరించాలి. కలెక్టర్ గారి సమస్యను వెంటనే. ఆగదు, ఆగదు ఈ పోరాటం ఇళ్ల స్థలాలు ఇచ్చే వరకు. ఆగదు, ఆగదు ఈ పోరాటం. ఆగదు, ఆగదు ఈ పోరాటం. ఆగదు, ఆగదు ఈ పోరాటం. ఆగదు, ఆగదు ఈ పోరాటం. రామోజీపై కేసు వెంటనే. పేదల భూమి ఆక్రమించిన రామోజీపై కేసు వెంటనే. పేదల భూమి ఆక్రమించిన రామోజీపై కేసు వెంటనే పెట్టాలి. రామోజీరావుపై కేసు వెంటనే పెట్టాలి. రామోజీపై కేసు వెంటనే ఇవ్వాలి. లబ్ధిదారులకు ప్లాట్లు వెంటనే.
పోలీసులు, రెవెన్యూ అధికారులని మిస్గైడ్ చేస్తూ ఈరోజు రామోజీ యాజమాన్యం వ్యవహరిస్తూ ఉంది. అదేవిధంగా అక్కడ లబ్ధిదారులు ఎవరు వెళ్లకుండా చుట్టూ ప్రహరీ గోడ పెట్టుకొని అక్కడ తన ఆధీనంలో పెట్టుకొని ఇప్పటికీ ఆ ఇంటి స్థలాలు 189 సర్వే నెంబర్లో ఉన్నటువంటి ఇంటి స్థలాల్లోకి ఎవరు వెళ్లకుండా అక్కడ కందకం తీసినటువంటి దారిలో కందకం తీశారు. అదేవిధంగా 203లో ఉన్నటువంటి సర్వే నెంబర్లో ఇంటి స్థలాల పైన ఆయన హోటల్స్ యొక్క వ్యర్థాలను తీసుకొచ్చి అక్కడ పోస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఒకటే మేము రామోజీ యాజమాన్యానికి ప్రశ్నిస్తూ ఉన్నాం, అక్కడ ప్రభుత్వ స్థలాలు ఉపయోగించుకోవడానికి నీకెంత దమ్ము? ఈరోజు రెవెన్యూ అధికారులు ఇటు పోలీసులు నీ చేతిలో ఉన్నారని చెప్పేసి యథేచ్ఛగా పేదలకు ఇచ్చినటువంటి ఇంటి స్థలాల్ని ఆక్రమించుకొని ఆ రకంగా ఉపయోగించుకున్నావంటే నీకెంత ధైర్యం? 17 ఏళ్లుగా ఈరోజు పోరాటం చేస్తూ ఉన్నాం. ఇక మా ఓపికను ఇంకా పరీక్షించాలనుకుంటే నువ్వు కట్టుకున్నటువంటి గోడలు, నీ కోట గోడలు బద్దలు కొట్టడానికి ఈరోజు మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి త్వరలోనే నీ ఈ రామోజీ యాజమాన్యాన్ని ఫిలిం సిటీకి నువ్వు కబ్జా చేసినటువంటి ఇంటి స్థలాల్లోకి మేము వస్తా ఉన్నాం, ఖబర్దార్ అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు నువ్వో మేమో ఈరోజు ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఇంటి స్థలాల్లో ఇల్లు కూడా నిర్మించుకొని తీరుతా ఉన్నాం. ఆ ఇల్లు నిర్మించుకోవడానికి ప్రభుత్వమే 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము
203, 189 సర్వే నెంబర్లలో ఉన్నటువంటి 20 ఎకరాల భూమిని పేదలకు ఆనాడు ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి ఇండ్ల స్థలాలు కేటాయించి ప్లాట్ నెంబర్ లేఅవుట్ వేసి ప్లాట్ నెంబర్తో సహా సర్టిఫికెట్లు ఇచ్చినటువంటి పరిస్థితి. అప్పటి నుంచి ఇప్పటిదాకా పేదలు ఆ సర్టిఫికెట్లు తీసుకొని తిరుగుతున్నప్పటికీ ప్రభుత్వం ఏ రకంగా కూడా స్పందించేటువంటి పరిస్థితి లేదు. మరి ఏంటయ్యా అని చెప్పనంటే రామోజీ ఫిలిం సిటీ యాజమాన్యం ఏదైతే ఉందో ఇచ్చినటువంటి 20 ఎకరాల భూమికి బదులు వేరే భూమి మేము చూపిస్తామని చెప్పనేసి ఆ రకంగా ఏంటంటే దాన్ని రకరకాలుగా చర్చలు జరిపి ఆ రకంగా మభ్యపెట్టినటువంటి పరిస్థితి. దాదాపు 18 సంవత్సరాల నుంచి ఆ రకంగా రైతు ప్రజలని ఆ భూముల మీదకి వెళ్లకుండా, ఆ ఇండ్లు కట్టుకోకుండా, ఆ ఇండ్ల స్థలాలని వినియోగం తీసుకురాకుండా ఆ రకంగా దాటేసేటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. కలెక్టర్ అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ కానీ, అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ కానీ, ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కానీ దఫాదఫాలుగా రిప్రజెంటేషన్ చేసిన 2 రోజులు తేల్చేస్తా, వారం రోజులు తేల్చేస్తా, 10 రోజులు తేల్చేస్తా అని చెప్పేసి దాటేస్తూ ఉన్నారు. కాబట్టి పేదలందరూ కూడా ఈరోజు చివరి రోజుగా కలెక్టర్ ఆఫీస్కి ఈరోజు చివరి రోజుగా రిప్రజెంటేషన్ చేయడం కానీ ధర్నా చేయడం కానీ జరుగుతూ ఉంది. ఆ తర్వాత జరగబోయేటువంటి పరిణామాలు ఏదైతే ఉందో, రామోజీ ఫిలిం సిటీ ఏదైతే గోడలు కట్టుకున్నారో, ఎక్కడైతే కబ్జాకి గురైనటువంటి పేదల ఇండ్ల స్థలాలు కబ్జా పెట్టాడో అవన్నిటిని కూడా మరి తొలగించేసి పేదలు ఇండ్ల నిర్మాణానికి పూనుకుంటారు. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఆ ఇండ్ల స్థలాలు ఉన్నటువంటి సర్టిఫికెట్లకు ఇండ్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇప్పించాలని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒకవేళ ఇదే రకమైనటువంటి కొనసాగిస్తే దేనికైనా వెనకపోయే సమస్య లేదు. CPM పార్టీ రంగారెడ్డి జిల్లా కమిటీ తరఫున అలాంటి పోరాటాలు ప్రజలు నిర్వహిస్తున్నటువంటి పోరాటాలకి మద్దతుగానే కాదు, ముందుండి నిలబడి ఆ రకమైనటువంటి సిద్ధం కావాలని చెప్పి ఆ రకంగా ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా రంగారెడ్డి జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.